హాయ్, హలో, నమస్తే, welcome to I dreams. నేను మీ మాధురి. ప్రస్తుతం మనం ఆ, ఉప్పల్లో ఉన్న వృద్ధ అభయ ట్రస్ట్ ఓ- ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి తెలిసి ఇక్కడ ఆ వయోవృద్ధులందరూ కూడా తమంతట తామే పని చేసుకుంటారు. అండ్ ఇది ఒక ఫ్రీ ఒక ట్రస్ట్ ద్వారా నడుస్తుంది అని చెప్పి ఆ, ఇది ఒకసారి విజిట్ చేద్దాము అని చెప్పి వచ్చాము. సో ఇక్కడ ఎలా ఉంది, అక్కడ వాళ్ళకి స్పెషలిటీస్ ఎలా ఉన్నాయి అని చూద్దాము. ఇప్పుడు మనతో పాటు వృద్ధ అభయ trust old age home founder ఉన్నారు. తనని అడిగి ఆ, అసలు ఎందుకు ఈ థాట్ వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది రన్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఆ, రవీంద్ర గారు, ఆ, ఈ వృద్ధాశ్రమం నడపడానికి ఎందుకు అసలు ఆ, మీకు మోటివేషన్ ఏంటి?
మోటివేషన్ అంటూ స్పెసిఫిక్గా ఏం లేదు మేడం. ఇంతకంటే ముందు నేను చాలా హెల్ప్స్ చేశాను చాలామందికి.
ఉమ్.
ఓల్డ్ పీపుల్కి చేసిన వాళ్ళు మాత్రమే నన్ను రికగ్నైజ్ చేశారు. నేను చిన్న పిల్లలకి ఎడ్యుకేషన్ దానికోసం అని చెప్పేసి వేరే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా నేను కొంతమందికి హెల్ప్ చేశాను.
ఉమ్.
వాళ్ళందరికీ హెల్ప్ చేస్తే వాళ్ళు నాకు అంటే రెస్పాన్స్ లేదు, నాకు దానికి రికగ్నైజేషన్ కూడా లేదనమాట. దానికోసం అని నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు.
ఉమ్.
నేను ఆ పార్ట్ని దాన్ని ఆపేసేసేసి ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి స్టార్ట్ చేస్తే వీళ్ళకి ఏంటంటే అన్ని ఎక్స్పీరియన్సెస్ అయిపోయిన తర్వాత ఓల్డ్ ఏజ్ పీపుల్ అని అన్నప్పుడు ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళ లైఫ్ ఆల్మోస్ట్ ఆల్ రికవర్ చేస్తారు. సిక్స్టీ పర్సెంట్ లైఫ్ అయిపోయిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్లో నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్కి స్టెప్ ఇన్ అవ్వాలి అని అంటే చాలా ఆలోచన చేసిన తర్వాత నా ఓల్డ్ ఏజ్ హోమ్కి స్టెప్ ఇన్ అవుతారు. అప్పుడు వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్క విషయానికి రికగ్నైజేషన్ అనేది ఉంటుంది.
అవును.
మనం వీడికి ఎన్ని ప్రాబ్లమ్స్ తర్వాత వచ్చాము, ఎంతమందిని నేను ఎదుర్కొని వచ్చాను, ఫ్యామిలీలో ఎవరెవరికి నేను బర్డన్ అయ్యాను, వాళ్ళ బర్డన్స్కి నేను ఏ రకంగా నేను దూరం అవుతే వాళ్ళు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ వాళ్ళ కాన్సెప్ట్స్తో వాళ్ళంతా ఎదుర్కొని తర్వాత నా దగ్గరికి వస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో ఓల్డ్ ఏజ్ హోమ్కి రావడానికి వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఫుడ్, బెడ్, రెండే వాళ్ళకి.
అవును.
నేనేం ఆలోచన చేశానంటే వీళ్ళకి ప్రాపర్ ఫుడ్, ప్రాపర్ బెడ్ నేను ఇవ్వగలిగితే facilities, they will be happy. So I want to keep them happy అనే సెన్స్లో స్టార్ట్ చేశాను. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేసి సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సెవెంటీన్త్ ఇయర్ ఇప్పుడు ఇది రన్ అయ్యేది.
ఉమ్.
సెవెంటీన్ ఇయర్స్ నుంచి నేను చేసుకుంటున్నాను. నా దగ్గర లిమిటెడ్ ఓన్లీ థర్టీ పీపుల్ మాత్రమే నేను చూసుకోగలుగుతాను.
ఓకే.
థర్టీ పీపుల్లో ఇప్పుడు నా దగ్గర ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
ఉమ్.
ఇంకా నేను చూస్తున్నాను. దాంట్లో ఒకరు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓ eight years, seven years, six years maximum అట్లా ఉన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర అంతా.
యా.
అయితే ఒకటి ఏంటంటే నా దగ్గర బెడ్ రిడన్ వాళ్ళు ఎవరు లేరు. ఉన్నప్పుడు నేను వాళ్ళకి ముందే చెప్తాను నా కండిషన్స్ ఏంటంటే అందరూ సిక్స్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు ఉండాలా, ఎవరి పనులు వాళ్ళు చేసుకోగలగాల. రైట్ ఇన్ the beginning చేసుకునే వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు వస్తే తర్వాత ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వేరే వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఎందుకంటే అందరు క్లోజ్ అవుతారు. అప్పుడు అరే మన మనిషే, మన ఇంటి మనిషే అని అన్నట్టు వాళ్ళకి అనిపించి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయడానికి అవుతారు. కొత్తగా వచ్చిన ఆమె బెడ్ రిడన్ నుండి ఆమెకు సర్వీస్ చేయాలి అని అంటే నో వన్ will do ఆ రకంగా.
yeah, అవును.
అయితే ఇప్పుడు వంట ఏదైనా సరే అంత వాళ్ళంతలో వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే ఇది పెట్టుకుంటారు. నా దగ్గర మనుషులు పై మనుషులను కూడా నేను పెట్టలేదు. ఎందుకంటే నేను ఇక్కడ వంట మనుషులను పెడితే త్రీ ఫోర్ మెంబర్స్ని పెట్టాను ఇప్పటివరకు ఈ సెవెంటీన్ ఇయర్స్లో. ఒక అమ్మాయి సిక్స్ ఇయర్స్ ఉంది నా దగ్గర, ఒక అమ్మాయి ఫోర్ ఇయర్స్ ఉంది, ఒక అమ్మాయి టూ ఇయర్స్ ఉంది. ఇంతమంది ఇన్ని ఇయర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంత నా కిచెన్లో నేను ఎవ్రీ మంత్ గ్రాసరీ తీసుకొస్తాను. ఇంటికి జనరల్గా ఎట్లా తీసుకొస్తామో అదేవిధంగా నేను నా ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా తీసుకొస్తాను. తీసుకొని వస్తే ఇప్పుడు ఆయిల్ టిన్స్ రెండు తెస్తాను మన నా వన్ మంత్కి. ఆ రెండు ఆయిల్ టిన్స్లో వాళ్ళు వన్ ఆయిల్ టిన్లోనే వాళ్ళు సరిపెడతారు మంత్ మొత్తం. వన్ ఆయిల్ టిన్ వాళ్ళు మాయం చేసేస్తున్నారు.
ఓ
ట్వంటీ కేజెస్ కందిపప్పు తెస్తాను, పది కేజెస్ వాడుతున్నారు, పది కేజీలు ఇది చేస్తున్నారు. అలా అన్నీ ఇంకా ఇదొక ఐటమ్ అదొక ఐటమ్ అని కాదు, వాళ్ళకి ఏ ఐటమ్ వాళ్ళు ఇది చేయగలుగుతారో అది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల వాళ్ళనే నేను పెట్టుకోవాల్సి వస్తుంది, దగ్గరలో ఉన్న వాళ్ళు.
అవును.
దూరం ఉన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఉన్న వాళ్ళు నాకు సరైన వాళ్ళు పని వాళ్ళు దొరకట్లేదు. కాబట్టి నేను మా ఆ రకంగా ఉండి కొన్ని రోజులు ఏంటంటే నేను బయట మెస్ నుంచి తీసుకొచ్చి పెట్టాను. నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా బయట నుంచి నేను అరేంజ్ చేసి పెట్టాను. ఎందుకంటే వంట వాళ్ళు లేరు, నా వాళ్ళకి ఇబ్బంది కావద్దు అన్నదాన్ని. వాళ్ళు ఏమైనా లేదు సార్ మీరు అస్సలు ఏం చేయని అవసరం లేదు, మేమే చేసుకుంటాం, కానీ బయట ఫుడ్ కూడా వద్దు మాకు, మీరు మంచి ఫుడ్ తీసుకొచ్చి పెడతారు మాకు ఇది చాలని వాళ్ళు అందరూ కలిసి చేసుకుంటున్నారు.
బువ్వ ఎలా పె- వస్తుంది నీకు?
సార్.
సార్ పెడుతున్నారా? ఏమేం పెడతారమ్మా నీకు?
కూరగాయలతోటే.
అన్ని కూరగాయలేనా?
అన్నం
బాగుందా మరి కూరగాయల భోజనం?
ఉంటుంది, గట్టిగా మంచిగానే ఉంటుంది. మేము వండుకుంటిమి.
మంచిగానే ఉంటుందా? మీరే వండుకుంటారా? ఆ.
సారు చూస్తాడు నాకు సాలు. సారే కొడుకు, ఆయననే తల్లిదండ్రులు, అన్నిటికీ ఆయననే పెడతాడు. నాకేమీ అవసరం లేదమ్మా. నూనె, సబ్బు, భోజనము, టిఫిన్ అన్నీ ఆయననే చూస్తాడు. నాకేం అవసరం ఉందని.
సార్ నా చేత కావడం లేదు, నేను ఉండలేను, నేను బతకలేను అని అంటే, చూసుకో రత్నమ్మ, ఏదైనా కానీ బిడ్డ కదా, నువ్వు కొంచెం ఆలోచన చేసుకో బిడ్డ కదా అని కూడా అన్నాడు.
ఉమ్.
అంటే లేదు సార్ నా చేత కాదు, నువ్వు కాదంటే నేను చచ్చిపోయేదని అన్నా. అంత పని వద్దులే వచ్చేసేయ్ అన్నాడు. మళ్ళీ రెండోసారి, ఫస్ట్ సారి మూడేళ్ళు నాలుగేళ్ళు ఉండిపోయినాను, మళ్ళీ రెండోసారి వచ్చినాను. వచ్చేసే అంత బాధ ఎందుకు అయితే వచ్చేసేయ్ అన్నాడు.
ఇక్కడంతా బాగుందా మరి?
మంచిగా
ఏం తింటావు?
ఏమో అన్నం పెడతారు, పొద్దుట ఉక్కో పెడతారు, చాయ్ ఇస్తారు, మళ్ళీ మధ్యాహ్నం అన్నం పెడతారు.
మళ్ళీ రాత్రికి అన్నం పెడతారు, మళ్ళీ సాయంత్రం చాయ్. మంచిగా ఉంది అమ్మ. సార్ పుణ్యాన మంచి సార్ మంచిగా చూస్తున్నాడమ్మ మమ్మల్ని. సారే మాకు పెద్ద కొడుకు అనుకున్నాడు.
ఇట్లా ఫ్రీగా ఉందనంటే ఇలా ఫోను చేసి వస్తే వెంటనే తీసుకున్నారనమాట. అసలు చాలా ఆహ్, నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. దేవుడు ఇట్లా దారి చూపిస్తాడని. అసలు ఈ లైన్‌లో అసలు ఆలోచించలేదు. ఈ ప ఇట్లా కూడా ఉంటదా? ఉండొచ్చునా? అని కూడా రాలా అసలు. మైండ్ పని చేయకుండా అయిపోయిందనమాట. ఎక్కడ ఉండాలి? ఏంటి?
ఆ!
శారీస్ కూడా బట్టలు కూడా ఇక్కడికొచ్చాక కొనుక్కోలేదండి. ఆ!
ఓహ్! సారే ఇస్తారా?
సారే పం ఫెస్టివల్స్ ఫెస్టివల్స్‌కి పె మన హిందూస్ ఫెస్టివల్స్ ఉంటుంది. మెయిన్ ఫెస్టివల్స్ దానికి కూడా స్వీట్ హాట్స్‌తో పాటు శారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారనమాట.
హ్మ్. హ్మ్.
చాలా మంచి నేనసలు ఇలా ఉంటది అని కూడా అనుకోలే. ఇప్పుడిప్పుడు మైండ్ సెటప్ అయ్యి హ్యాపీగా ఉండగలుగుతున్నాం అనమాట.
ఓకే.
ఆ!
అంత లైఫ్ అంతా కూడాను కష్టాలే చూసారు మీరు.
కష్టాలు చూసాం. ఇప్ మాకిప్పుడే రిలాక్స్‌గా ఉంది చెప్పాలంటే అనమాట. చాలా మంచాయన.
వస్తూ ఉంటారా? విజిటింగ్స్‌కి వస్తూ ఉంటారా?
సారసలు రోజొస్తారండి. అసలు చూసి ఒక్కసారన్నా అందరెలా ఉన్నారని ఎళ్ళరు. వస్తూనే ఉంటారు. ఒక్కరోజు రాపోయినా రెండొక రో రెండో రోజు వస్తుంటారు.
ఓకే అమ్మా. Thank you. Thank you very much. Okay.
ప్రశాంతంగా అవుతుంది. నా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఒక వ- ఒక వాళ్ళకి కూడా ఒక డైలీ ఎక్సర్సైజ్లా దొరుకుతుంది.
అన్నీ అది వాళ్ళు కూడా వర్క్ వాళ్ళకి ఏం లేదు, భోజనం ఉన్నది వండుకోవాలి, పడుకోవాలి అంతవరకే.
హ్మ్.
వాళ్ళు ఒకరే చేయరు కదా. నా దగ్గర ఉన్న ట్వంటీ సిక్స్ మెంబర్స్లో ఒక టెన్ మెంబర్స్ ఇది ఉన్న sixteen members are active, so they will do. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటారు. వాళ్ళకి అది ఈజీగా ఆడుతూ పాడుతూ చేసుకుంటారు, ప్రాబ్లం ఏం లేదు. నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాను, నేను కూడా ఉంటాను, మరి నేను కూడా చేస్తాను. నాకు టైం దొరికినప్పుడల్లా నేను వస్తాను. Almost all daily once or twice I will attend here. అది
అంటే ఒక ఫ్యామిలీని నడపడానికి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు తీసుకుంటేనే ఒక నడపడానికి వాళ్ళకి మ్యాక్సిమం నెలకి ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఖర్చులు అనేవి అవుతూ ఉంటాయి.
అవుతుంది.
సో మరి ఇంత ట్రస్ట్ని నడపడానికి మీకు కూడా అది బర్డెన్ అనిపించట్లేదా?
ఇప్పుడు యాక్చువల్లీ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ అనేది నేను చేయించాను మేడం. ఎందుకంటే కొంతమంది నాకు సజెస్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే, ఏదైనా నేను ఇంత పెద్దది నడుపుతున్నప్పుడు ఒక ట్రస్ట్గా రిజిస్ట్రేషన్ చేయమనంటే I have done it, trust registration చేశాను.
మ్మ్.
ఇది యాక్చువల్లీ మా సిస్టర్ పేరు మీద ఉంది ట్రస్ట్.
మ్మ్.
ఏంటంటే నాకు నా సిస్టర్స్ ఉన్నారు, ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు. అంత వాళ్ళకి అగ్రికల్చర్స్ ఉన్నాయి, వాళ్ళకి కొంతమందికి రెంట్స్ వచ్చేది ఉంది ఒక సిస్టర్కి, అంత బాగున్నారు, వాళ్ళంతా వెల్ సెటిల్డ్, అందరితో హెల్ప్ ఉంటుంది, నడుస్తూ ఉంది. నేను నాతో చేతనైంది నేను చేసుకుంటున్నాను. అందుకనే up to which extent I can see అనేది ఆలోచన చేసే నేను ఒక థర్టీ మెంబర్స్ మాత్రమే నేను చూడగలుగుతాను అనేది నేను ఒక లిమిటేషన్ పెట్టుకున్నాను. ఇప్పుడు థర్టీ ఫస్ట్ మెంబర్ వచ్చినా సరే నేను వాళ్ళకి సారీ అనే చెప్పాల్సి వస్తుంది.
మ్మ్.
ఎందుకంటే thirty members is my limit.
Okay.
Out of that limit నేను చూడలేను కాబట్టి నేను ముందే చెప్పేసి సరిపోతుంది. అందుకే నేను ఇప్పుడు బెడ్ రిడెన్ ఉన్న వాళ్ళని అలా నేను తీసుకొచ్చి, నేను అలా నా వల్ల వాళ్ళు కష్టపడకూడదు, వాళ్ళ వల్ల నేను కూడా కష్టపడకూడదు, నా మెంబర్స్ కూడా కష్టపడకూడదు.
హ్మ్.
అది నా మోటివేషన్. అందుకే నా మా వాళ్ళకి నేనే మోటివేట్ చేస్తాను, మీ పనులు మీరు సరిగ్గా చేసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా బయట ఏవి ఫుడ్ మీరు తీసుకొచ్చుకొని తినకండి, మన దగ్గర మీకు ఏం కావాలో అది ప్రిపేర్ చేసుకొని తినండి అని చెప్పి నేను వాళ్ళకి నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి నేను వాళ్ళకి ఇచ్చేసేసాను అనమాట. ఆ అథెంటికేషన్లో వాళ్ళు each and every one they are happy, అన్నీ ప్రశాంతంగా వాళ్ళే వండుకుంటారు, ప్రశాంతంగా తినుకుంటారు అనమాట.
ఇప్పుడు అంటే మాక్సిమం ఆహ్, ఇలా హెల్ప్ చేస్తున్నాము, చే చెందుతున్నాము అంటే ఫ్యామిలీలో కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. అలా ఏమైనా వచ్చాయా?
ఉంటాయి. నా ఫ్యామిలీలో ఏ ఏవి డిస్టర్బెన్సెస్ అయితే ఏం లేవు మేడం. అందరు సిస్టర్స్ సపోర్ట్గా ఉన్నారు, మా బావలు సపోర్ట్గా ఉన్నారు, మా మదర్ సపోర్ట్గా ఉంది, అందరు each and every one are supportive. కాబట్టి నేను నా friends near dear every one whoever are intention intentiatedly interested in this old age home, they are supporting me.
హ్మ్.
ఆ సపోర్ట్తో నేను వాళ్ళ సపోర్ట్ ఎంతవరకు తీసుకుంటాను, నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే సపోర్ట్ తీసుకుంటాను.
ఓకే.
నేను కూడా కంప్లీట్గా మీరే వర్క్ చేయాలి, మీరు లేకపోతే నా ఓల్డ్ ఏజ్ హోమ్ రన్ అవ్వదు అనే స్టేజ్లో నేను ఎప్పుడు రాలేదు, ఎప్పుడు తీసుకురాలేదు, ఎప్పుడు తీసుకురాను, వాళ్ళకి బర్డన్ పెట్టను.
హ్మ్. ఓకే.
On their interest. మా ఒక సిస్టర్ ఉంది, అన్న నేను ఈ ఈ మంత్ నేను ఒక ఫిఫ్టీ కేజెస్ రైస్ పంపిస్తాను, సరే పంపించమ్మా. ఇంకో సిస్టర్ ఉంది, అన్న నేను ఈ ఈ మంత్ నేను వెజిటేబుల్స్ పంపిస్తాను, రైట్ రైట్ ఓకే. అట్లా ఎవరైనా ఏదైనా చేస్తాము అని అంటే ఓకే అంతవరకే, కానీ I don't ask any one, నేను ఎవరిని అడగను, వాళ్ళు నాకు తీసుకొచ్చి పెట్టమని చెప్పేసి నేను వాళ్ళ గురించి వెయిట్ చేయను. వాళ్ళు తెచ్చినా తేకపోయినా I will do my work, I'm doing it level best అని నేను అనుకుంటాను.
హ్మ్.
నేను వాషింగ్ మిషన్ పెట్టాను, గీజర్ పెట్టాను, mixie, wet grinder, fridges, T V, each person ఎవరి బెడ్ వాళ్ళకి, ఎవరి బెడ్షీట్ వాళ్ళకి, ఎవరి పిల్లో వాళ్ళకి, కోకోనట్ ఆయిల్, సోపు.
హ్మ్. హ్మ్.